హాయ్ అండి, ఈరోజు ponganalu చేశానండి. ఇది నిన్న చేసిన ఘనకార్యంలో ఒక పార్ట్ అన్నమాట. ఇంకొక పార్ట్ నిన్నైతే హల్వా చేశాను కదా, సూపర్ టేస్టీగా ఉన్నది. సో ఇప్పుడు ponganalu కూడా చేశాను. ఈ చట్నీతో ఈ ponganalu అద్భుతంగా ఉంటాయండి. సో చట్నీ ఈ ponganalu ఎలా చేయాలనేది ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను నిన్నటి బొంబాయి రవ్వ తీసుకున్నాను, అందులో పెరుగు కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళైతే కనుక ఎప్పటిలాగానే సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ బొంబాయి రవ్వ మనకు మంచిగా నానిపోయింది కాబట్టి నేను పెరుగు వేసి వెంటనే ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేస్తున్నాను. లేదంటే మనం బొంబాయి రవ్వ పెరుగు రెండు కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనము ఒకసారి కలిపేసుకోవాలండి. సో నేను మొత్తం వెంట వెంటనే వేసాను, ఎందుకంటే బొంబాయి రవ్వ నాకు చాలా మెత్తగా అయింది నానిపోయి. సో అందుకని చెప్పేసి దీన్ని నానబెట్టి పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, అందుకు మొత్తం కలిపేసుకున్నా. మీరు కనుక అప్పటికప్పుడు చేస్తూ ఉంటే ఒక పది నిమిషాలు పెరుగు బొంబాయి రవ్వ నానిన తర్వాత ఇవన్నీ వేసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అన్నీ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసాను, గట్టిగా ఉంది కదా అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఇలాగనమాట. సో నిన్నటి వీడియో చూసిన వాళ్లకు నేనేం చెప్పానో అర్థమై ఉంటుంది. సో ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీరు హల్వా వీడియో కూడా ఒకసారి చూడండి. ఇక్కడ కొంచెం వంట సోడా కూడా వేసి మొత్తం కలిపేసుకోవాలి. హల్వా వీడియో కూడా చూస్తే మీకు దీని ప్రాసెస్ అనేది మొత్తం అర్థమవుతుంది. ఇప్పుడు ఒక పొంగనాల పెనం పెట్టుకొని దీనికి ఆయిల్ రాసుకోవాలి. ఈ పొంగనాల పెనంకి మనం ఇలా ఆయిల్ రాయడం వలన ponganalu చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఈజీగా రావడానికి కూడా బా బాగుంటుంది. ఎందుకంటే అతుక్కుపోకుండా మనకు ఈజీగా వస్తాయి అన్నమాట. సో చూడండి, ఇలా మనం మొత్తం ఆయిల్ అనేది అప్లై చేయాలి.
ఇప్పుడు మనం పొంగనాలు వేసుకోవాలి. సో మనకు ఈ పొంగనాలు ఎంత పడితే అంతవరకే పిండి వేసుకోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా ఒక స్పూన్ పడుతుంది. సో మొత్తం వేసేసుకోవాలి ఇలాగే. ఇది మనం పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినప్పుడు సాయంత్రం పూట అలాగా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో దీన్ని రెడీ చేసి ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఏదైతే palli chutney చేసామో ఆ palli chutney సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో నేను చేసిన ప్రకారం కనుక మీరు చేస్తే టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. ఆ palli చట్నీకి ఈ పొంగనాలు సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి మనం జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వీటిని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను పైనుంచి కూడా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. మనం ఎప్పుడైనా కానీ డీప్ ఫ్రై వద్దు అనుకున్నప్పుడు ఇలా వేసుకోవచ్చండి, మనకు హెల్తీగా ఉంటుంది. సో బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టెన్ మినిట్స్ అయిపోయింది, ఇది మనకు ఉడికిపోయాయి. ఇలా మనం ఒక టూత్ పిక్ తీసుకొని వీటిని ఇలా తిప్పేసుకోవాలి. సో చూడండి, చాలా సింపుల్గా తిప్పేసుకోవచ్చు. ఇవి రావేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా వస్తాయి. ఎవరైనా కొత్త వాళ్ళైనా కానీ దీన్ని ట్రై చేయొచ్చు. చూడండి, ఇలా మొత్తం ఒకసారి తిప్పేసుకొని రెండో వైపు కూడా మనం కొంచెం కాల్చుకోవాలన్నమాట. అప్పుడే రెండు వైపులా కాలితే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు మొత్తం లోపల నుంచి కూడా మొత్తం మంచిగా కుక్ అవుతుందన్నమాట రెండు వైపులా కాల్చుకుంటే. సో చూడండి, ఇలా మొత్తం ఇలా తీసేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఇంకొక రౌండ్ వేస్తున్నాను. సో మనం ఏదైతే నేను ఇడ్లీ రవ్వ అనుకొని బొంబాయి రవ్వ నానబెట్టానో దాంతో నేను కొంచెం బోండాలు అలాగే హల్వా చేశాను. అలాగే ఈ పొంగనాలు కూడా వేశాను అనమాట. హల్వా రెసిపీ కూడా మన ఛానల్లో పెట్టాను నిన్నటి వీడియోలో. చాలామంది మంచి మంచి కామెంట్ చేశారు. సో అందరికీ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ కామెంట్స్తో నేను చాలా మోటివేట్ అవుతున్నాను. సో ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలని నాకు అనిపిస్తుంటుంది మీ కామెంట్ చూసినప్పుడు. సో చూడండి, ఇప్పుడు మళ్ళీ మనము ఆయిల్ అనేది పూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ బ్యాటర్ని వేసుకోవాలి. ముందు మనం ఆయిల్ రాసాం కదా అని రెండోసారి ఆయిల్ రాయకుండా అసలు ఉండకూడదు. మనం ఆయిల్ రాయడం వలన ఇవి మనకు అతుక్కోకుండా వస్తాయండి. అందుకని తప్పకుండా ఆయిల్ రాయాలి. టేస్ట్ కూడా బాగుంటుంది ఆయిల్ పెట్టడం వల్ల. సో చూడండి, మళ్ళీ ఇలా ఒకసారి వేసుకోవాలి. సో వేడి వేడిగా తిన్నా ఇవి బాగుంటుంది, చల్లారినా కూడా ఇవి బాగుంటాయండి. సో టేస్ట్ అనేది చూడండి, ఇప్పుడు మళ్ళీ సేమ్ అలాగే మనం పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని ఉడికించుకోవాలి.
సో మనం ఎప్పుడన్నా కానీ అప్పటికప్పుడు ఏం చేయాలి అని మనకి ఏది తోచనప్పుడు మనకి ఇంట్లో జస్ట్ బొంబాయి రవ్వ పెరుగుంటే చాలండి, ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేయొచ్చు. ఇవి చూడండి, ఒకవైపు కాలే కదా, రెండో వైపు కూడా తిప్పుకోవాలి. మనం ఈ పొంగనాలు ఇలాంటివి వేయాలంటే ఇంట్లో దోశ బ్యాటర్ ఉండాలనో లేకపోతే మనం మళ్ళీ పప్పులు నానబెట్టడం, రుబ్బడం అలాంటివి ఏం అవసరం లేదు. మనము ఇన్స్టెంట్గా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. చూడండి, సేమ్ రెండో వైపు కూడా మనము కాల్చుకోవాలన్నమాట. సో ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇక్కడ మా వాడు వచ్చాడు, నేను చేస్తానని చెప్పేసి చేస్తున్నాడు అనమాట. సో పిల్లలు ఎప్పుడైనా కానీ వాళ్ళు చేస్తామని వచ్చినప్పుడు చేయనివ్వాలండి, ఎందుకంటే సో ఎప్పుడు ఎవరికి ఎలాంటి అవసరం వస్తుందో తెలియదు. అందుకని అన్ని పనులు నేర్చుకోవడం ఈ రోజుల్లో మంచిది, ఆడపిల్లలైనా కానీ మగపిల్లలైనా కానీ. సో చూడండి, మా వాడైతే నాకు చాలా హెల్ప్ చేస్తాడనమాట. చూడండి, ఇలా మొత్తం తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం సూపర్గా ఉండే చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. మనకు ఉదయం పూట పిల్లలకు స్కూల్కి టైం అవుతున్నప్పుడు కానీ, లేకుంటే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం చట్నీ చేయాలంటే చాలా ప్రాసెస్ అనుకుంటాం. ఈ మెథడ్లో కనుక మీరు చట్నీ చేస్తే జస్ట్ టూ మినిట్స్లో చాలా సింపుల్గా టేస్టీగా ఈ చట్నీ రెడీ అయిపోతుంది. చూశారు కదా, నేను ఆయిల్ వేసి పల్లీలు ఈ పుట్నాలు వేసాను. ఇందులో పచ్చిమిర్చిని ఇలా రెండుగా చేసి వేసుకుంటున్నాను. ఇవి తేజ మిరగాయలు అంటారు కదా, అవండి, చాలా కారం ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పేసి నేను తక్కువ వేస్తున్నాను. మీరు మామూలు మిర్చి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో చూడండి, ఇలా మొత్తం మిర్చి వేసి కొంచెం చింతపండు, ఇవన్నీ మనకు ఆయిల్లో వేగుతాయి కాబట్టి తొందరగా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆయిల్లో వేగితే. సో మనం మామూలుగా విడివిడిగా మొత్తం వేయించుకుంటే చాలా టైం పడుతుంది మనకి ఈ చట్నీ చేయడానికి. సో అలా కాకుండా ఇలా కనుక చేశారంటే చాలా క్విక్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అప్పుడే అర్థమవుతుందనమాట. సో చూడండి, ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది బాండి చాలా హీట్ అయింది, అందుకని చెప్పేసి నేను వాటిని ఒక పక్కకు జరిపి తర్వాత కొత్తిమీర వేసి కలుపుకుంటున్నాను. సో అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఇది అయిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. ఇది మనకు దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ వడ చేసినా కానీ ఇలా పొంగనాలు కానీ దేంట్లోకైనా ఇదే ప్రాసెస్లో కనుక మనం చట్నీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎవరికైనా ఇష్టం ఉంటే కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మాకు ఇంట్లో అల్లం ఫ్లేవరు అంతగా ఇష్టపడరనమాట, అందుకని నేను వేయట్లేదు. సపరేట్గా అల్లం చట్నీ ఉంది, కావాలంటే దాంతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. అల్లం చట్నీ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. ఇడ్లీలో దోశల్లో తినడానికి అల్లం చట్నీ కూడా చేశాను. సో ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే మనం కొంచెం కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. కొంచెం ఉప్పేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ప్యాన్ పెట్టుకొని పోపు పెట్టుకోవాలండి. ఈ చట్నీ పోపు లేకపోయినా కానీ బాగుంటుంది టేస్ట్. కాకపోతే టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవ్వడం కోసం నేను పోపు పెడుతున్నాను. సో మనకు వేస్ట్ అవుతుందని బొంబాయి రవ్వ ఎక్కడ వేస్ట్ అవ్వలేదు. సో మనకు మంచి మంచి రెసిపీస్ అయితే వచ్చాయి. సో మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. అంతేనండి. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇప్పుడు మనం చట్నీని తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను, ఒక బౌల్లోకి. సో మనం ఈ చట్నీలో మనం ఏదైతే తాలింపు రెడీ చేసుకున్నామో అది వేసుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీగా జస్ట్ టూ మినిట్స్లో అయిపోయే చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ పొంగనాలకి ఈ చట్నీకి సూపర్ టేస్టీగా ఉందండి. మీకు కనుక నా వంటలు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.